నాలుగు వందల సంవత్సరాల నుంచి ఆరిపోకుండా వెలుగుతూనే ఉన్న సిద్ధయ్య స్వామివారి అఖండ జ్యోతి. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానాలను, వస్తువులను అన్నీ కూడా భద్రంగా సిద్ధయ్య స్వామివారి జీవసమాధి అయినటువంటి ముడుమాలలో ఈ గుడిలోనే ఉన్నాయి. పదహారు వందల అరవై ఐదులో కర్నూలు జిల్లాలోని కోయిలకుంట్ల దగ్గరున్న కలుగొట్లలో ఈశ్వరుని అంశతో దూదేకుల వంశంలో పుట్టిన సిద్ధయ్య స్వామి తరువాత బ్రహ్మం గారికి ప్రియ శిష్యుడిగా అయ్యారు. పదిహేడు వందల ముప్పై ఆరులో బ్రహ్మంగారి మఠానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ సిద్ధయ్య మఠంలోనే జీవసమాధి అయ్యారు. అలాగే గణపతి అంశతో పుట్టిన ఈయన కొడుకు పెద్ద పీరయ్య కూడా ఇక్కడే జీవసమాధి అయ్యారనమాట. వారి భార్యలైన అచ్చమాంబ, పాపులాంబ గార్ల సమాధులు కూడా ఈ గుడిలోనే ఉన్నాయి. ఇంకా వారి వంశం వాళ్ళ సమాధులన్నీ కూడా ఇక్కడ గుడి బయట అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఎనిమిదవ తరం, తొమ్మిదవ తరం, పదవ తరం వాళ్ళు ఉన్నారు. బ్రహ్మంగారు వాడిన వస్తువులు, కాలజ్ఞానాలు అన్నీ కూడా జీవ సమాధి అయ్యాక సిద్ధయ్య స్వామి వారికి ఇవ్వడంతో ఆయన ఈ సిద్ధయ్య మఠంలోనే ఉంచారన్నమాట. అలాగే.